SADGURU PHULAJI Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
నాలుగవ లక్షణం ఏంటంటే సమదృష్టి. మట్టిగడ్డ, రాయి, బంగారము సమంగా చూస్తాడు. రాయి చూసినా ఆయనకి ఏ కష్టం లేదు, బంగారం చూసినా ఒకటే, రాయిని చూసినా ఒకటే. వాళ్ళు ఎటువంటి దగ్గర కూడా రానియరు అసలు. ఆ బంగారం బాబా ఏంటంటే బంగారం దొరికితే తీసుకోవద్దు, కలలో కూడా బంగారం కనబడద్దు. ఇది కూడా చెప్పింది. బలిపోతుంది బంగారము, బలిపోతుంది. స్వప్నంలో కూడా మనకు బంగారము కనబడదు. ఏదన్నా దొరికినా కూడా తీసుకో. ఏదైనా దాన ధర్మాలకు ఒకవేళ దొరికితే దాన ధర్మాలకు వినియోగించాలి. నల్ల కనబడద్దు, నల్లటి వస్త్రాలు, కలలో నల్లటి వస్త్రాలు, నల్లటి కనబడద్దు. అది మనకు శని వస్తుందని లెక్క చేస్తుంది బాబా చెప్పింది. నల్లటి ఎప్పుడైతే కనిపిస్తుందో, ఏవైనా నల్లటి మబ్బులు కానీ ఏదన్నా మన వెనక వస్తాయి చూడు, అది మనకు శని రాబోతుందని లెక్క. ప్రపంచంన సమస్త పదార్థములు పంచభూతముల యొక్క వికారములే అయి ఉన్నవి. చెట్టు, పుట్ట, సూర్యుడు, చంద్రుడు, దేహము, రాయి, బంగారము అన్నీ పంచభూతాత్మకములే. ఈ సత్యంను బాగా తెలిసిన విజ్ఞానికి ప్రపంచంలో ఏ వస్తువు చూసినను వెంటనే అది పృథ్వీ పంచభూతములకు ఆధారమగు పరమాత్మ సత్యంనే ఇవన్నీ భగవంతుడియే. చెట్టు, పుట్ట, మట్టి, రాయి, బంగారము, నీళ్ళు అన్నీ ఆ భగవంతుడి రూపాలే. మన అంటూ ఏమీ లేదు. మన శరీరాన్ని కూడా మన ఆత్మ తయారు చేస్తుంది. ఒకనాడు ఇది కూడా మట్టిలో కలిసిపోవాల్సిందే. మరి మనదంటే ఏమున్నది ఒకసారి ఆలోచించాలి మనం. మనం ఉన్న రోజు లేచి నుండి సూర్యుడు ఉదయించి నుండి రాత్రి వరకు మన పనులు, మన పనులు, మన పనులు, నా పిల్లలు, నా కొడుకులు, నా డ్యూటీ, నా సంపద, ఇవన్నీ అనుకుంటున్నాం. మరి రేపు మనం ఇదైతే ఇవన్నీ ఎటు పోతాయి? మరి ఏం తీసుకపోతున్నాం? ఏమీ లేదు. అన్ని వీళ్ళకే ఇక్కడ సంపాదించి పెట్టిపోతున్నాం. కానీ అంత లోపలనే ఈ ఆధ్యాత్మికాన్ని సంపాదించుకో, అదొక్కటే నిన్ను దైవం దగ్గరకు తీసుకుపోతుంది. లేకపోతే మళ్ళీ ఇక్కడనే భూమి మీదనే మళ్ళీ ఇక్కడనే ఉంటావు అని మళ్ళీ అందుకనే ఇప్పుడు చెప్తున్నాడు బాబా. మరి అన్ని త్యాగం చేసిండు ఏంది? మళ్ళీ ఇల్లు ఇంతవరకు బాబా ఇల్లు కూడా కట్టేయాలి. ఒక్కళ్ళకన్నా మరి కలెక్టర్ జాబ్ ప్రైమ్ మినిస్టర్ చేయొచ్చు కదా బాబా. బాబా చేతుల్లోనే ఉంది కదా. ఒక సంత్ మహాత్ముడు విశ్వానికి కేంద్రమై ఉంటాడు. తను తలుచుకుంటే ఎంతసేపు అక్క? కానీ వాళ్ళు ఆ వైపు పోరు.
అట్లా మరి మనం కూడా కొద్దిగా అందులోకి ఒక 10 పైసలు గింతన్న ఆలోచించాలి. మన పిల్లలు కూడా ఆధ్యాత్మికంలోనే ఉండాలి. ఎట్లయినా భగవంతుడు ఇచ్చేది వాళ్ళను బతికిస్తాడు, ఎట్లయినా బతికిస్తాడు, బతికియకపోడు. నాకు ఏమనిపిస్తుందంటే, శత్రు మనుజులలో ఉత్తముడు ఎవరు అంటున్నాడు ఇక్కడ ప్రశ్న వేసిండు. అంటే శత్రు మిత్రు ఉదాసీనులందు సమబుద్ధి కలవాడే ఉత్తమం. అందరిపై సమానత్వంగా చూసేవాడే ఉత్తమమైన మనిషి. లేకపోతే అసలు మన మనుషులమే కాదు. ఒకళ్ళని ఇద్దరిని మన బంధువులను చూసుకుంటే కాదు, అందరినీ సమానంగా చూడు, సమదృష్టితో. ధ్యానయోగి ఏకాంత ప్రదేశంన ఒంటరిగా ఉండి మనస్సును దేహేంద్రియములను స్వాధీనమునర్చుకొని ఆశ లేనివాడై ఇతరుల నుండి ఏమీ స్వీకరింపక సదా మనస్సును ఆత్మయందే లయమునర్చువాడే యోగి. ఏ విషయములపై దృష్టి ధ్యాస ఉంచకూడదు. ధ్యానంలో కూర్చునే ముందు ఏకాంతంగా కూర్చోవాలి. ఏ విషయాలు కూడా మన మనసులోకి రానియకూడదు. ఇక ధ్యాన అభ్యాసం ఎలా చేయాలి, ఇది మనకైతే అందరికీ తెలిసే. ధ్యానం చేయనప్పుడు బహిరంగ స్థలం అంటే బయట కూర్చోకుండద్దు అంటున్నాడు. ఇక్కడ బయట కూర్చుంటే ఏమవుతుందంటే మన కళ్ళు కానీ మన చెవులు కానీ శబ్దాలు వినిపిస్తాయి, వాటిపై దృష్టి పోతుందని ఒక ఏకాంత స్థలాన్ని ఎన్నుకోమంటున్నాడు ధ్యానానికి. ఎవరో చూడాలి నేను ధ్యానం చేసినప్పుడు, నన్ను అందరూ గుర్తించాలి అనేది బయట కూర్చోకూడదు ధ్యానానికి అంటున్నాడు. ఇక్కడ బయట వ్యక్తపరిచేది కాదు ధ్యాన స్థితి, నీలో నువ్వు కూర్చో. భగవంతునకు భక్తునకు మధ్య గల సంబంధం ఈ ధ్యానం అంటే. నీకు మనకు భగవంతుడికి ఇద్దరికే తెలవాలి, ఇది బయట వాళ్ళకి తెలిసేది ధ్యానం కాదు ఇది. కాబట్టి ఏకాంత స్థలంన ఆశ్రయించాలి. కనుకనే పూర్వకాలంలో ఋషులు మునులు తపస్సులు తమ ధ్యాన అనుష్ఠానములు నిరాటంకంగా జరుగుటకు పర్వత గుహలను, నదీ తీరములను, అరణ్య ప్రదేశములను ఎంచుకున్నారు. ఋషులు మునులు ఎక్కడ చేస్తుంది? అడవులలో చేస్తుంది, నదీ తీరములలో. వాళ్ళకు మనుషులు కనబడద్దు, చప్పుడు ఉండద్దు. అయితే గృహస్థులకు వారు అట్టి ఏకాంత ప్రదేశంన తమ గృహమందు కూడా కల్పించుకున్న చెట్లకు ఇస్తారు, నదికి ఇస్తారు, ఆ భూమికి కూడా ఇస్తారు వాళ్ళు.
అందుకనే అక్కడ ఒక పవిత్ర తీర్థక్షేత్రం అవుతుంది. ఎక్కడైతే ఋషులు మునులు ధ్యానం చేస్తారో అక్కడ నది కానీ, చెట్లు కానీ, భూమి కానీ, అక్కడ వైబ్రేషన్స్ వాళ్ళ యొక్క శక్తిపాత కిరణాలు అక్కడ ఉండి మనం అక్కడికి పోగానే మనుషులము అవి ఆ కిరణాలతోటి మన లోపలికి వెళ్ళి చెడు ఏమైనా మంచి లేని తొలగిపోయి మనకు మానసిక శాంతి, దైవ దర్శనాలు, మనుషులు మంచిగా కావడం అవుతుంది. అందుకనే అటువంటి దర్శించుకోవాలని చెప్తారు. పుణ్యక్షేత్రాలన్నీ దానికే ఉన్నాయి. ఇప్పుడు ఈ మలంగి తపోభూమి బాబా అన్ని తపస్సు చేసిండు కాబట్టి అక్కడ ఎందరో జనులు ఇవాళ మంచిగా అవుతున్నారు, రోగాలు నయమవుతున్నాయి, బాధలు తొలుగుతున్నాయి. కాబట్టి తపస్సు కూడా అక్కడ వారం వారం రోజులు ఉంటున్నారు. మంచి లేని వాళ్ళు మంచిగా అయిపోతున్నారు.
దేవుడు ఉండి అక్కడ అయిపోతున్నారు.
బాబా దర్శనం కూడా అక్కడ అవుతుంది వాళ్ళకి. జ్యోతి దర్శనంలో పోతున్నాడు బాబా అక్కడ. అంటే వాళ్ళ యొక్క శక్తి అక్కడ ఉంటుంది వాళ్ళది.
అందుకోసమే
అందుకనే అడవులలో చేసేవాళ్ళు.
అడవులలో చేస్తారు.
కానీ మనము గృహస్థాశ్రమం కదా, మనం అడవులలోకి వెళ్ళలేం కదా. మరి వాళ్ళంటే వెళ్ళిపోయి వాళ్ళు బుద్ధుడైండ్రు, బాబా యోగ అయిండు, సాయిబాబా అయిండు. కానీ శివుడు పర్వతాల్లోని శివుడు అయిపోయిండు శంకరుడు. కానీ మనం మామూలు మనుషులం కదా. మరి మామూలు మనుషులం మనం ధ్యానం ఎలా చేయాలి అంటే మన ఇంట్లో ఒక పూజా గదిని చిన్నగా మనము చేసుకొని దాంట్లో మహాత్ముల ఫోటోలు పెట్టుకోవాలి. ఎవరైతే మన గురువు ఫోటో కానీ మహాత్ముల ఫోటోలు పెట్టుకొని దానిలోకి ఎవరిని రానియద్దు. అంటే వైబ్రేషన్స్ ఇదైపోతాయి. ధ్యానం చేసే వాళ్ళే అందులోకి రావాలి. అక్కడ కూడా అన్నీ ఉంటాయి. మనం కూర్చోగానే ధ్యానం పడుతుంది. అందరూ తొక్కి చేస్తే అది ఇదైపోతుంది. మన ఇంటిలో కూడా ఒక గదిని పూజ కొరకు వినియోగించుకొని అందులో ఎవరిని రానియక మహనీయుల పటములను పెట్టి ధూప పుష్ప దీపాదులతో అలంకరించి శుద్ధిగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకొని అప్పుడు అది ఏకాంత స్థలమే అగును. నీకు అడవిలో పోయినట్టే అనుకోయ్యా, అడవిలో కూర్చున్నా నేను. అట్లా మహాత్ముల ఫోటో ధూప దీప రోజు దీపం ఆరనీయకుండా మంచిగా వేసుకొని ఆ స్థలాన్ని పవిత్రంగా ఉంచుకో. నువ్వు అక్కడ కూర్చొని చేయి, నువ్వు దీప ధూపాలు వెలిగించి నువ్వు ధ్యానం అక్కడ చేయకుండా పవిత్ర స్థలము అక్కడ ధ్యానం కంపల్సరీ కూర్చోవాలి. ఒక మ్యాట్ వేసుకొని ఉండాలి ఆ ప్లేస్లో. ఒక్క రాయన్నా మనము దానికి కానీ ఏదన్నా దాని కింద మనం ధ్యానం చేయాలి కంపల్సరీ. దాని కింద సామాన్ ఏది పెట్టద్దు, అక్కడ పైన పెట్టద్దు, కింద కూడా వేరే సామాన్ పెట్టద్దు. పూజ ఇంటినే పెట్టాలి, లేకపోతే ఖాళీగా ఉంచాలి, అంటే విశాలంగా ఉంచాలి. దాని కింద ఎటువంటి సామాన్లు మనము పెట్టద్దు. అంటే పూజ గది పూజ గది లాగానే ఉంచాలి. వేరే సామాన్లు చూడగానే మనసు ఆకర్షించాలి దాన్ని.
ఎలా ఉండాలో తెలుసా? నాకైతే గజిబిజి గజిబిజి ఉండదు. చూడగానే ఆకర్షణ, మన మనస్సు ఆనందం పొంది మనం కూర్చునేటట్టు ఉండాలి. నేను గ్రంథం కూడా ఒకటి పెట్టి మనం కూర్చోగానే మంచిగా ధ్యానం స్థిరమైపోతుంది.
అట్లనక నదీ తీరము అరణ్యమని మాత్రమే అర్థం చెప్పినచో దాదాపు ప్రపంచంలో నూటికి 90 మందికి పైగా గృహస్థులందరూ భగవంతుడు సూచించిన ఈ ధ్యాన స్థలంను ఆశ్రయించటకు వీలు లేకుండే. అట్లయితే మీరందరూ ఇళ్లలో చెయ్యకండి అని ఎవరైనా చెప్పినా బట్టే
మనం ఎటు పోతుంటే మనకి ధ్యానం ఎట్లా దొరుకుతుండే బాబా చెప్పకపోతే? శివుడి నుండి వచ్చింది. పార్వతికే శివుడు ఉపదేశించింది, నువ్వు ధ్యానం చేయాలి. అక్కడి నుండి స్టార్ట్ అయింది అసలు ఇది. కానీ ఇది ఎప్పుడు లుప్తమైందో తెలుసా? 5000 సంవత్సరాల క్రిందటి నుండే ఉంది ఇది. శివుడు అప్పుడు సృష్టి మొదలు. కానీ తర్వాత రాముడు, కృష్ణుడు, ఇప్పుడు ఎప్పటి నుండి ఇవన్నీ లుప్తమైన అంటే 2000 సంవత్సరాలు అయిందంట బాబా చెప్తున్నారు. అంతకుముందు ఉండే ధ్యానము అందరూ చేస్తుండే. 2000 సంవత్సరాల నుండి ఈ ధ్యానాన్ని గుప్తంగా లుప్తం చేసేసిండ్రు.